సిపిఐ, సిపిఎం, కాంగ్రెస్ అనధికారిక కూటమి వీళ్ళతో 6 పార్టీల సంకీర్ణం నడుస్తుంది ఆంధ్రాలో అని మనం అనేక సార్లు మాట్లాడుకున్నాం.
హ్మ్. హ్మ్. అవును. అవును.
అది jagan నిన్న ఆయన నోట్లో నుంచి చెప్పాడు.
హ్మ్.
ఓసారి కేంద్ర నోటీసులో ఉంచడం వాళ్ళకి తెలిసి ఉంటుంది, ఇతను మాట్లాడటం తద్వారా వీళ్ళు కాంగ్రెస్ పట్ల అంటే షర్మిలని అతిగా వాడుతున్నారు ఈ మధ్యన, సునీతని షర్మిలని.
హ్మ్. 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 అవును.
సునీత వేరు, షర్మిల వేరు కాదు.
హ్మ్. ఒకటే.
ఈ ఇద్దరిని వాడటము అంటే jagan మీద వాడటము అంటే అటు ఆయన పేరేంటి మాణిక్యం ఠాకూర్, వీళ్ళందరినీ కూడా వాడేస్తున్నారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఈ ముగ్గురిని వాడుతున్నారు అంటే అక్కడ కాంగ్రెస్ బాబుతో కొలైడ్ అయ్యి ఉంది అనేటటువంటి ఫీలింగ్ని తీసుకెళ్ళడం ఇతను మోడీ దృష్టి.
ఓకే. ఓకే. హ్మ్.
ఇది నెంబర్ 1.
హ్మ్.
నెంబర్ 2, అప్పుడు ఆటోమేటిక్గా తన మీద ఒత్తిడి తగ్గుద్ది కదా. మొన్న ఈ రాహుల్ గాంధీ ఈ ఎలక్షన్స్ ఓట్ల గురించి ఇష్యూ రైజ్ చేసినప్పటి నుంచి వైసీపీ వాళ్ళు రగిలిపోతున్నారు.
హ్మ్. అవును. ఈసీ మీద. హ్మ్. హ్మ్.
jagan మనం ఎందుకు ఆ బీజేపీ వాళ్ళని పట్టుకోవాలా, వాళ్ళకి నువ్వు 14లో సపోర్ట్ చేసావు, 19లో సపోర్ట్ చేసావు, కానీ వాళ్ళు మనకే హెల్ప్ చేయలేదు, పైగా చంద్రబాబుని తెచ్చి మన నెత్తిన రుద్దారు, మనకు పథకం చేశారు, మనం ఎందుకు ఉండాలా, అట్ మన కాంగ్రెస్ వైపుకి వెళ్ళిపోదామని.
హ్మ్. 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 హ్మ్.
jagan కి తెలుసు కాంగ్రెస్ పార్టీ వైపుకి వెళ్ళడం అంటే jagan తనను తాను ఆత్మహత్య చేసుకోవడం.
అది. హ్మ్.
ఇప్పుడు శరద్ పవారు, మమతా బెనర్జీ.